అండి. ముఖ్యంగా బర్మీ మధురాలు, ఎస్పి బాలుగారి మధుర గీతాలు అండ్ మాధవి గారికి, ఉషా గారికి, సుదర్శన్ గారికి, చంద్రశేఖర్ గారికి, ముఖ్యంగా మా మ్యూజిక్ టీచర్ ధనుంజయ గారికి మా సాధనా సంస్థ తరపున చాలా అంటే అభినందనీయంగా చెప్తున్నాను. ఎందుకంటే నార్మల్ పిల్లల మధ్యలో జరుపుకోకుండా ఇక్కడ మన బాలుగారి సెలబ్రేషన్ చేయాలన్న సంకల్పం ధనుంజయ గారిది గొప్పది. అంటే నా బిడ్డలకు ఏమీ అర్థం కాకపోయినా ఈ పిల్లల మధ్యలో జరుపుకోవాలన్న ఆలోచన ఎంతో చాలా నాకు అంటే మనసును చాలా తట్టింది. నా పిల్లలు ఈరోజు ఇంత సైలెన్స్గా ఉన్నారంటే బాలుగారి సాంగ్స్ విన్నప్పుడు చిన్న పిల్లలు కూడా ఏడుపు ఆపుతారు అన్న విషయం నేను చాలాసార్లు విన్నాను. ఈరోజు ఈ బిడ్డలంతా ఎంత సైలెన్స్గా ఉన్నారు అంటే అంటే బాలుగారి మధుర గీతాల వలనే అని నేను అనుకుంటున్నాను. నా సంస్థ నేను నైంటీ సిక్స్లో స్టార్ట్ చేశాను సాధన సంస్థను. ఇద్దరు పిల్లలతో స్టార్ట్ చేసిన సంస్థ ఈరోజు టూ ట్వంటీ చిల్డ్రన్ వరకు ఉన్నారు. ఇక్కడ మన హైదరాబాద్ సెంటర్లో వన్ సిక్స్టీ ఉన్నారు. ఇంకొకటి టేకుల సోమవారం గ్రామమైన మా విలేజ్లో ఒక సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు. అన్ని రకాల సర్వీసెస్ అందిస్తున్నాము. రెసిడెన్షియల్ ప్లస్ డే స్కూల్ కూడా సెవెంటీ ఫైవ్ రెసిడెన్షియల్ ఉన్నారు. మిగతా పిల్లలంతా డే స్కాలర్గా వస్తారు. మనకు మూడు వ్యాన్లు ఉన్నాయి. డోర్ టు డోర్ వెళ్ళి పిల్లల్ని పికప్ చేసి డ్రాప్ చేస్తున్నాము. ప్రతి ఒక్కటి special education, speech therapy, physiotherapy, yoga, అందులో భాగంగా మా ధనుంజయ గారి మ్యూజిక్ కూడా. అంటే పిల్లలు ధనుంజయ గారు రాగానే అసలు ఎంత అంటే ఒక గువ్వా గోరింకతో మేడం పాట పాడారు, అలా వాళ్ళ మనసులు కూడా చాలా అంటే ఒక సంతోషంగా ఎదురు చూస్తుంటారు ధనుంజయ గారి కోసం. ఇలానే ఎంతో మందికి మా ఇంటలెక్చువల్లీ ఛాలెంజ్డ్ సాధన ఎంతో మందికి మేము సేవ చేస్తున్నాము. ఇంకొకటి మ్యూజిక్ ద్వారా పిల్లలకు స్పీచ్ థెరపీ వస్తుంది, ప్లస్ అటెన్షన్ వస్తుంది, ఎన్నో అవగాహన చేసుకొని నేర్చుకోగలుగుతారు. ఇది ఇంకా ఇంపార్టెంట్. అంటే ఇంత చక్కటి వాతావరణాన్ని సెలబ్రేట్ చేయాలన్నది ధనుంజయ గారి గొప్ప సంకల్పం, నిజంగా చాలా గొప్పది. ఆ ధనుంజయ గారు ఎప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారి పేరు చెప్పగానే ఆయన మనసు, ఆయన స్వరంలో ఒక ఆనందం నేను ఎన్నోసార్లు చవి చూశాను. చాలా పెద్ద ఎత్తున చేయాలనేది ఉండేది, కానీ లేదు మేడం ఈరోజు సాటర్డే మా డే స్కాలర్స్ కూడా రారు, అయినా పర్వాలేదు మేడం మిగతా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఈరోజే చేద్దామన్నారు. అది మాకు చాలా సంతోషమైన విషయం అండి. ఇంకా ఇంకా ఇలా ధనుంజయ గారు ఇంకా ఎన్నో ప్రోగ్రామ్ చేస్తూ ఆ బాలుగారి అంటే ఆయన ఆశీస్సులు కూడా ఆ బృందానికి అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you very much అండి. అందరూ ఇక్కడికి వచ్చిన మిగతా టీం అందరికి కూడా మా సాధన సంస్థ తరఫున కృతజ్ఞతలండి. Thank you, thank you very much.